తీయండి యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవచనం.
నేను నిన్ను పుటము వేసి తిని,
బాగా వినండి. నేను నిన్ను పుటము వేసి తిని
వెండిని వేసినట్లు కాదు,
వెండిని వేసినట్లు కాదండి,
ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని.
ఇబ్బంది కొలిమిలో, ఎక్కడంట? ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించింది. ఎందుకని పరీక్షించినాడు? హల్లెలూయా, హల్లెలూయా ఉన్నారు కదండి. ఎందుకని పరీక్షించినాడు? ఎందుకని ఇబ్బంది కొలిమిలో వేసినాడు? మరి ఏమంటున్నాడో తెలుసా? వెండిని వేసినట్లు కాదంట. వెండిని వేసినట్లు అస్సలుగే కాదు. ఏమంటున్నాడు? ఇబ్బంది కొలిమిలలో అంటే అంతకు మించిన శ్రమలలో, అంతకు మించిన ఇబ్బందులతో నిన్నేం చేస్తాడంట? పుటము వేస్తాడంట. ఎందుకని? ఎందుకని వేయాలి? నేను ఇబ్బందులో ఎందుకని దేవుడు పడివేయాలి? హల్లెలూయా ఉన్నారు కదండి. ఇబ్బందులో నిన్ను ఎందుకని పడవేయాలి? ఎందుకని నిన్ను దేవుడు ఇబ్బంది కొలిమిలో వేయాలి? ఆయనకు అవసరం ఏమి? ఆయనకు లాభం ఏముంటుంది నిన్ను ఇబ్బందులో వేస్తే? నువ్వు ఆయన బిడ్డవు కాదా? నువ్వు ఆయన కుమార్తెవు కాదా? మరి నిన్ను ఇబ్బందుల్లో వేయడానికి కారణం ఏంటి? నిన్ను శోధించడానికి కారణం ఏంటి? నిన్ను పరీక్షించడానికి కారణం ఏంటి అని అంటే దేవుడు ఏమంటాడో తెలుసా? దేవుడు ఏమని చెప్తాడో తెలుసా? నీ విశ్వాసాన్ని దృఢపరచడానికి, హల్లెలూయా, నీ విశ్వాసాన్ని బలపరచడానికి నేను నిన్ను ఇబ్బంది కొలిమిలో వేస్తున్నా, నేను నిన్ను శ్రమల మార్గంలో నడిపిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటాడు, స్పష్టంగా చెప్తున్నాడు. మరలా చదువుక వాక్యాన్ని
నేను నిన్ను పుటము వేసి తిని,
బాగా వినండి. నేను నిన్ను ఏం వేస్తాడంటండి? పుటం వేస్తాడంట. నేను నిన్ను పుటము వేసి తిని
వెండిని కాదు.
వెండిని వేసినట్లు అసలుకే కాదు. వెండిని బాగా చూస్తారా మీరు? ఒక బంగారం దుకాణం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేస్తారంటే వెండిని కరిగిస్తారు. దేనికి? ఒక మామూలుగా మెట్టలకు కానివ్వండి, అలాగనే కాళ్ళు కట్టుకున్న గజ్జలకు కానివ్వండి, ఏం చేస్తారంటే తెలుసా? నేను వెళ్ళాను, మా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, నేను వెళ్ళాను, రెండు మూడు సార్లు చూసాను అక్కడ. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఒక గిన్నె తీసుకున్నారు, ఆ గిన్నెలో వెండిని మొత్తం వేస్తారు. వీరు తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే, అన్నా ఈ డిజైన్ మాకు వద్దు వెండి, మాకు కొత్త డిజైన్ కావాలి, ఏం చేయాలంటే ఈ డిజైన్ నువ్వు మార్చనా అని చెప్పేసి ఆ వెండినల్లా తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చినప్పుడు అమ్మ ఇంత ఖర్చు అవుతుంది, దీనికి ఇంత అవుతుంది, నా కూలి ఇంత అవుతుంది అని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పాడు. చెప్పినప్పుడు నేను పక్కన ఉన్నా, మా ఫ్రెండే, వేరే వాళ్ళు కూడా కాదు, మా ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఏం చేస్తారో చూద్దాం అని చెప్పేసి అక్కడే ఉన్నా. అంటే ఎలా దాన్ని తయారు చేస్తారు, ఎలా దాన్ని మారుస్తారు, ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి అక్కడే ఉన్నా. అక్కడే ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళు ఇచ్చిన ఆ వెన్నుని మొత్తం తీసుకుని, అమ్మ మీరు మన తర్వాతకి రండి, రెండు రోజులు టైం పడుతుంది, ఆ తర్వాత దిగి రండి అని చెప్పేసి అని చెప్పారు. చెప్పినప్పుడు వీడేం చేయాలి, సర్లే అని చెప్పేసి అంతా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేస్తామమ్మా దీంతో అని చెప్పేసి నేను అడిగాను. అడిగినప్పుడు వాడు ఏమన్నాడంటే, దీన్ని వేడి చేసి దీన్ని మరలా రీమోడల్ చేస్తా అని చెప్పాడు. ఏం చేస్తాడంటే రీమోడల్ చేస్తా అని చెప్పాడు. సర్లేరా నేను కూడా ఉంటాను, చూస్తాను, ఒకసారి చేయరా అన్న. సర్లే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన పట్టీలన్నీ ఉంటాయి కదండి, ఇంచుమించు రెండు జతలు ఇచ్చారు. ఆ పట్టీలతోటి ఒక జత చేసి ఇవ్వాలి వారికి వాళ్ళకి అని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు వీడేం చేస్తాడు తెలుసా, మూడు పట్టీలు దాంట్లో వేసాడు. ఉన్నారు కదండి, మూడు పట్టీలను దాంట్లో వేశాడు. వేసిన తర్వాత ఒక పట్టిని తీసి పక్క పెట్టాడు. మోసం. ఏంటిది మోసం? చూస్తూనే ఉన్నా, ఒక పట్టిని తీసి పెట్టాడు, దాంట్లో వేరే కెమికల్స్ వేశాడు. వేసిన తర్వాత సర్లే అని చెప్పేసి చేశాడు. చేసిన చే మంట పెట్టాడు. మంట పెట్టి బౌల్లో పెట్టి దాంట్లో పెట్టాడు, మూసేశాడు మూత. మూసిన తర్వాత అది మొత్తం అయిపోయింది. ఏమైపోయిందో తెలుసా, దా మామూలుగా మన నీళ్ళు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా మారిపోయింది. మారిపోయిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఒక అచ్చు ఉందండి. ఏంటిది అచ్చు? అచ్చులో ఏం చేశారంటే ఆ అచ్చులో ఈ పట్టి పట్టీలో అచ్చు ఉందన్నమాట. అచ్చులో తీసుకుపోయి వేస్తారనమాట. దాన్ని వేసిన తర్వాత సేమ్ ఏ విధంగా ఉందో, డిజైన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది కదండి? ఆ విధంగా వచ్చింది. ఆ విధంగా వచ్చిన తర్వాత నేను మన దగ్గరికి వెళ్ళి, ఒరే ఒక పట్టి తీసి పెట్టావు, వాళ్ళు వచ్చి నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు రా అన్న. వాడు ఏమంటాడో తెలుసా, తూకం కరెక్ట్గా ఉంటుంది చూడు కావాలంటే అని చెప్పేసి తూకం వేశాడు. వాళ్ళు ఇచ్చిన తూకం తప్ప ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు.
ఎందుకంత మోసం? అర్థమవుతుందండి? మోసం. ఈ విధంగా వాళ్ళు మోసం చేశారు కదా అని చెప్పేసి వాళ్ళు గ్రహించలేకపోయారు, ఎవరు గ్రహించలేకపోయారు, కానీ మోసం జరిగింది. అవునంటారా కాదంటారా? అయితే నేనేమంటానో తెలుసా, ఇబ్బందులు శ్రమలు వస్తున్నాయని నువ్వు నువ్వే మోసం చేసుకుంటున్నావు తెలుసా? అక్కడ ఎవరో మోసం చేశారు, అర్థమవుతుందా? అక్కడ ఎవరో మోసం చేశారు. ఇక్కడ ఏం కలుగుతుందో తెలుసా మనకి? మనకి ఇబ్బందులు వస్తున్నాయని, మనం శ్రమలలో ఉన్నామని, మనము భరించలేని బాధలు భరిస్తున్నామని మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. అవునంటారా కాదంటారా? హల్లెలూయా. ఏ విధంగా మోసం చేసుకుంటున్నాం మనం మేము అని మీరు అడగొచ్చు, అని మీరు అడగొచ్చు. దేవుడు ఏమంటాడో తెలుసా? తీయండి, అదే యెషయా గ్రంథమే, అదే నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం.
శ్రమ నొందిన
శ్రమ నొందిన తన జనులయందు జాలిపడి
తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు.
యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
ఓదార్చి.
హల్లెలూయా. దీనికి దానికి సంబంధం ఏమోనా అని అడగొచ్చు, చెప్తాను వినండి. ఏంటిదంటే, నీవు నేను శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఏవైనా బాధలు కలిగినప్పుడు, అప్పులు ఎక్కువైపోయినప్పుడు ఏం చేస్తాం? అర్థమవుతుందండి? ఏం చేస్తాం? ఒంటరిగా కూర్చొని, అర్థమవుతుందండి, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ, ఏంది దేవా నా జీవితం ఇలా ఇలా అయ్యింది, ఎందుకు దేవా నా జీవితం ఈ విధంగా మారిపోయింది, ఎందుకు దేవా నా జీవితము ఈ విధంగా మార్చి వేసావు నువ్వు అని చెప్పేసి ఎవరు అంటారు? అటు పోయి దేవుని దగ్గరికే వెళ్తారు. అవునంటారా కాదంటారా? దేవుని యొద్దకు వెళ్తారు. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఓ వ్యక్తి, ఓ నా కుమారుడా, నువ్వు ఒక పిచ్చివానివి, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నా సేవకునికి నీ దగ్గరికి పంపించలేదా? నా కుమారుని నీ యొద్దకు పంపించి నిన్ను ఓదార్చలేదా? శ్రమలు వస్తాయి, నువ్వు భరించు. బాధలు వస్తాయి, నువ్వు కృంగిపోకు. ఇబ్బందులు వస్తాయి, నీవు నిలబడు అని చెప్పేసి నా సేవకుని నా సేవకుని ద్వారా నీకు నిన్ను బోధించలేదా అని చెప్పేసి దేవుడు నిన్ను ఏమంటున్నాడు? నిన్ను నువ్వే మోసం పుచ్చుకుంటున్నావు అని చెప్పేసి అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ స్పష్టంగా రాయబడింది. ఏమని రాయబడింది? నువ్వు శ్రమ నొందిన నా ప్రజలని నేను ఓదార్స్తాను.
ఎవరి ద్వారా దేవుడు వస్తాడా? ఆ యోగ్యత పోగొట్టుకున్నాం. అవునంటారా కదంటారా? ఆ యోగ్యత మనమే కోల్పోయాం, పోగొట్టుకున్నాం. ఆయన అంటాడు, నేను నా కుమారుని పంపాను కదా నేను ఓదార్చుటకు, అయినా నువ్వు గ్రహింపలేకపోతున్నావు, నిన్ను నువ్వే మోసపరుచుకుంటున్నావు, విశ్వాసాన్ని కోల్పోతున్నావు, దృఢంగా ఉండలేకపోతున్నావు. విశ్వాసాన్ని కోల్పోకుండా నేను నిన్ను ఓదార్స్తున్నాను, నువ్వు గ్రహించలేకపోతున్నావు. నేను నిన్ను బలపరుస్తున్నాను, నువ్వు ఎరిగిలేకపోతున్నావు, నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇంకనూ నువ్వు ఒంటరిగానే కూర్చొని, ఇంకనూ నువ్వు ఒంటరిగానే ఉండి, ఇంకా నా జీవితం ఎందుకు ఇలా తలగల పడిపోయింది, ఎందుకు నా జీవితం ఈ విధంగా తయారయ్యింది, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా నా జీవితం కొనసాగుతుందని బాధపడుతున్నావే కానీ నేను నిన్ను పరీక్షిస్తున్నానని చెప్పేసి నువ్వు గ్రహించలేకపోతున్నావు. నేను నిన్ను శోధిస్తున్నానని చెప్పేసి తెలుసుకోలేకపోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడండి దేవుడు? ఆయన నిన్ను శోధిస్తున్నాడంట, ఆయన నిన్ను పరీక్షి పరీక్షిస్తున్నాడంట. నువ్వు విశ్వాసాన్ని కోల్పోతున్నావా? విశ్వాసాన్ని కోల్పోతున్నావా?